ఈ మున్సిపల్ ఎన్నికల్లో అధికార పార్టీకి చెందిన మరి అగ్రవర్ణాల కుల రాజకీయాలతో ఏ విధంగా వ్యవహరించారు అనే దానిపైన మరి మాట్లాడడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గత chairman, vice chairman, municipal chairman, vice chairman ఎన్నిక సందర్భంగా మన రెనువట్ల గ్రామానికి చెందినటువంటి ఒక బీసీ బిడ్డ, ముదిరాజు బిడ్డకు మరి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు చైర్మన్ పదవి మీకు ఇస్తామని ఆశ చూపి తర్వాత చివరికి వచ్చేసరికి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ, ఆయన సోదరుడు తిరుపతి రెడ్డి గారు కానీ వాళ్ళ సామాజిక వర్గం వారు చెప్పిన వారికే ఈరోజు చైర్మన్ పదవిని అంటగట్టడం జరిగింది. దాన్ని తప్పిపుచ్చుకోవడానికి మేము మాట ఇయ్యలేదు, మేము ఎక్కడా కూడా ఇస్తామని చెప్పలేదని చెప్పి మరి దౌర్జన్యంగా ఆ రోజు మీరు మాకైతే చెప్పిర్రు, మేము ఖర్చు పెట్టుకున్నాం, 5-6 మంది కౌన్సిలర్లను గెలిపించుకున్నామని చెప్పి గోవిందుకు సంబంధించినటువంటి వారు తిరుపతి రెడ్డి గారిని కారుని అడ్డగిస్తే అధికార దాహంతో మరి పోలీసులతోటి విచ్చలవిడిగా లాఠీచార్జ్ చేసి ఎంతోమందిని గాయపరిచిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు చెప్తున్నటువంటి ప్రజాస్వామ్యం ఇదేనా అని చెప్పి తిరుపతి రెడ్డి గారిని, సీఎం గారిని మేము అడుగుతా ఉన్నాం. అయ్యా తిరుపతి రెడ్డి గారు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులారా మేము అడుగుతా ఉన్నాం, మరి మేము ఆయనకు మాట ఇవ్వలేదు అంటా ఉన్నారు. ఇదే భీంపూరు 11వ వార్డులు సంబంధించి ఈ గోవిందు బంగారం షాపులో మరి వాళ్ళు బంగారం తీసుకపోతే చిన్న చిన్న బాకులు ఉంటే ఇదే గోవిందు భీంపురం పోయి ఎవరైతే ఆ బంగారం ఖాతా ఉందో వాళ్ళని పిలిపించుకొని 3,000, 4,000, 2,000 ఉంటే నేను దీన్ని కొట్టేస్తా, మీరు అందరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పిన మాట వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇదే విధంగా నాగంపల్లిలో మరి రెనివట్లలో ఇతర కౌన్సిలర్ల వార్డు విషయాలలో మరి ఆయన ప్రయత్నం చేసిండు. మేమేమంటున్నామంటే మీ పార్టీ వ్యవహారం, మీ కథ, మీ కార్ఖానా ఏమైనా చేసుకొని మేము ఆ విషయంలో మేము అంటలేం. కాకపోతే ఇంటెలిజెన్స్ ద్వారా మీకు రిపోర్ట్ ఉంటుంది, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉన్నారు, చైర్మన్ పదవి ఎవరు ఆశిస్తూ ఉన్నారు, దానికి అనుగుణంగా ఎవరు వ్యవహరిస్తున్నారు, ఎట్లా ముందుకు పోతున్నారు అని మీకు సమాచారం ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ మీకు అందుతుంది. ఆ విధంగానే మరి ఒక బీసీ వర్గానికి చెందిన ఒక ముదిరాజు బిడ్డ ఆ విధంగా ప్రయత్నం చేసి మరి రెన్వాట్లలో మరి ఆ విధంగా ఇస్తామని మీరు చెప్పి ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఇవ్వకుండా ఆయన వారిపైన లాఠీచార్జ్ నిర్వహించడం అనేది ఇది తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం. ఇలాంటి చర్యలు మీరు ఎప్పుడు చేపట్టొద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి కొంతమంది మొన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండ్రు. మరి మా ఎక్స్ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ, మీరు చాలాసార్లు ఇదే సీఎం గారు తిరుపతి రెడ్డి గారు మాట్లాడతారు, మేము మాట ఇస్తే మడమదిప్పం, మాట ఇచ్చినామంటే మేము దానికి ఇదవుతామని చెప్పి. మరి మన నరేందర్ రెడ్డి గారు ఏమన్నారయ్యా, మీరు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మరి బీసీ బిడ్డకు, ముదిరాజు బిడ్డకు మీరు చైర్మన్ పదవి ఇస్తామన్నారు, ఆయన దానికి అనుగుణంగానే 2-3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. మరి ఎందుకు ఆయన మోసం చేసిండ్రు, మరి ఎందుకు ఆయనకు ఇయ్యలేదని చెప్పి ప్రశ్నిస్తే మరి ఏదేదో ఉదరగప్పాలు కొడతారు. మీరు ఈరోజు మద్దూరులో 6 కౌన్సిలర్లు గెలిచిండ్రు, మరి 6 అంటే పిల్లలాట, మీరెన్ని గెలిచిండ్రు? 9 గెలిచిండ్రు, ఉన్నాయి 16, 16లో 6 కౌన్సిలర్లు పోటాపోటీగా మీ వద్ద కొట్లాడి 6 కౌన్సిలర్లు గెలిచినాం మేము. ఒకటి ఇండిపెండెంట్, అది కూడా రెన్వాట్లలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పార్టీకి కరెక్ట్ పని చేయకపోవడం వల్ల ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీలో గెలిచింది తప్పిస్తే ఏదో ప్రజలు మీ మీద ప్రేమతోటి కానీ మీరు చేస్తున్నటువంటి మరి ఇటువంటి అన్యాయాలను ఎదిరించలేక కానీ కాదు. మీది ఒక అనైతిక విజయం, ఇది నైతికంగా బీఆర్ఎస్ పార్టీదే విజయం తప్పిస్తే ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి దాఖలాలు లేకుండే. కేవలం రెన్వట్లలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పొల్యూటై మరి రాజకీయంగా మరి వాళ్ళతో కలిసిపోయి ఈరోజు ఆ విధంగా మీకు కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పదవి చేజిక్కి ఆస్కారం వచ్చింది తప్పిస్తే, లేకపోతే ఈరోజు మరి మద్దూరు పట్టణంలో మున్సిపాలిటీ పైన మరి బీఆర్ఎస్ పార్టీ జెండా రెపరెపలాడేది, మరి చైర్మన్ కూడా మేమే గెలిచేవాళ్ళమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేకుంటుంది, కానీ మీకు తెలుసు, మీరు తప్పకుండా బీసీ ముదిరాజు బిడ్డకు మీరు మాట ఇచ్చింది మీరు చెప్పండి, మండల పార్టీ అధ్యక్షులు కానీ ఇతర నాయకులు కానీ మరి మీకు వచ్చే అవకాశం ఉంటుందని చెప్తారా? చెప్పరు. అధిష్టానం సూచన మేరకే కింద మండల స్థాయి వాళ్ళు ఆ విధంగా వ్యవహరిస్తారు తప్పిస్తే సొంత నిర్ణయాలు అంటూ పార్టీ పరంగా ఎవరు ఉండే, ఇది వ్యక్తిగత విషయం కాదు, ఇది ఒక వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థకు అనుగుణంగానే ఎవరైనా బాధ్యతగా ఉన్నటువంటి పదవుల్లో ఉన్నవారు ఆ విధంగానే నడుచుకుంటారు తప్పిస్తే సొంత ఎజెండా సొంత ఏది లేకుంటుంది. కేవలం మీరు చేసింది ఏంటంటే తిరుపతి రెడ్డి గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ వారి సామాజిక వర్గానికి చెందినటువంటి కొత్తపల్లి మండలానికి చెందిన కొంతమంది నాయకులు, మద్దూరు మండలానికి చెందిన కొంతమంది నాయకులు, వారి సామాజిక వర్గానికి చెందినటువంటి వారు చెప్పిన పేరునే ఈరోజు మీరు ఫైనల్ చేసిండ్రు. అంటే ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మా చేతి కింద మేము చెప్పిందే నడవాలి, మేము చెప్పినట్లనే చైర్మన్ నడుచుకోవాలి, కీలుబొమ్మగా మా చేతిలో ఉండాలనే ఉద్దేశంతో మీరు ఈరోజు మీరు ఆలోచన చేసి మీరు చెప్పిన వ్యక్తికే, మీ సామాజిక వర్గం వాళ్ళు చెప్పిన వ్యక్తికి ఈరోజు చైర్మన్ పదవి ఇచ్చిండ్రు తప్పిస్తే ఇందులో ఎలాంటి సంశయం లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు ముఖ్యంగా అక్కడ ఆలోచన చేయాలి. మీరు తిరుపతి రెడ్డి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా ముదిరాజుల ఓట్లు మీరు అత్యధికంగా దండుకుంటారు. ఓట్లప్పుడు ఒక మాట మాట్లాడతారు, ఓట్లు అయినాక ఇంకొక మాట మాట్లాడతారు. ఈ వ్యవహారాన్ని మీరు తప్పకుండా ఈ వ్యవహారాలు మార్చుకోవాలి, ఈ పద్ధతులు మార్చుకోవాలి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన మీరు చేస్తున్నటువంటి దాడులను విరమించుకోవాలి. కొడంగల్ ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్, ఒక ముదిరాజే కాకుండా మైనార్టీల పైన కూడా మీరు కొడంగల్లో మరి రోడ్డు విస్తరణలో ఆడ మీరు ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో ఎమ్మెల్యేగా నామినేషన్ వేయాలంటే ఆ రోడ్డు దగ్గర ఉన్న దర్గా కాడికి పోయి పూజ చేసి నామినేషన్ వేసేవారు. మొన్న నిర్దాక్షిణ్యంగా సీఎం అయిన తర్వాత ఎలాంటి మైనార్టీలకు సమాచారం లేకుండా నిర్దాక్షిణ్యంగా పోలీసు బలగాలను పెట్టి అక్కడ ఉన్నటువంటి దర్గాను కానీ మసీదాన్ని కూల్చేసిండ్రు. అడగనీకి పోతే లాఠీ చార్జ్ చేసి ఎక్కడెక్కడ చేసేసిండ్రు. అంటే మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వర్గాలను మాయమాటలు చెప్పి లేనిపోను అపోహలు చెప్పి ఇది చేస్తాం అది చేస్తాం ఓట్లు దండుకుంటారు తప్పిస్తే పదవుల వరకు వచ్చే వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను మీరు పక్కకు నెట్టేస్తున్నారు. వాళ్ళని కొడంగల్ నియోజకవర్గంలో అడగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిని మీరు విరమించుకోవాలి. ఇప్పటికైనా అందరు చైతన్యం అవుతూ ఉన్నారు. ఈ చైతన్యం అనేది మద్దూరు మండలం నుంచి ప్రారంభమైంది. ఇదంతా కొడంగల్ మొత్తం విస్తరిస్తుంది. రాబోయే రోజుల్లో మీరు ఇదే విధంగా వ్యవహరిస్తే తప్పకుండా మీ రాజకీయ భవిష్యత్తుకు పులి స్టాప్ పడే ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఆలోచన చేసి ఏదైతే మీరు మాట ఇచ్చిన ప్రకారం మరి ముదిరాజు బిడ్డకు న్యాయం చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ఈ విధంగా ముదిరాజుల పైన కానీ మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలపైన ఎవరి మీద మీరు దాడులు చేస్తే మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, ముదిరాజ్ సంఘం తరఫున, బీసీ సంఘాల తరఫున పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకలు నిర్వహించి మీ చేస్తున్నటువంటి అన్యాయాలను, అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగట్టి మీ ఏదైతే మీరు ఈరోజు అధికారంతో విర్రవీగుతున్నారో ఆ అధికారం కోల్పోయే విధంగా ప్రజలను చైతన్యపరిచి మిమ్మల్ని అధికారం దింపే వరకు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై బీసీ, జై తెలంగాణ.